తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to BVG updates YouTube channel. ఇక నేటి వార్తలకు సంబంధించిన అప్డేట్లకు వెళ్ళినట్లయితే కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి మార్చి నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది గత వారం రోజుల నుంచి ఇక మే నెలలో మొదటి వారంలో కూడా పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరిగింది. సో ఇక ఈ పెన్షన్లు అనేది ఎప్పటి వరకు జమ చేస్తారు, ఇప్పటి వరకు ఆ మార్చి నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు జమ కాని వారు ఏం చేయాలో ఈ వీడియోలో చెప్తాను. సో ఇక రేపు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది జమ కాని వారికి జమ అవుతున్నాయా లేదా, ఒకవేళ జమ అయితే మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్లు జమ అవుతాయో తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాం. ఇక మనకి కొత్త పెన్షన్లు ₹4016, ₹6016 కొత్త పెన్షన్ లబ్ధిదారులకు మహిళలకు 2500 రూపాయలకు సంబంధించిన ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన కీలకమైన సమాచారం, మంచి శుభవార్త తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్ల కోసం గ్రీన్ సిగ్నల్ అనేది ఇచ్చిందని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక ఈ కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు, మనకి కొత్త పెన్షన్లు అనేది అర్హత ఎటువంటి అర్హతలు ఉంటాయి ఆ కొత్త పెన్షన్లను పొందడానికి, ఇక ఆ కొత్త పెన్షన్లను పంపిణీ విషయం భాగంగా మనకి నిధుల సర్దుబాటు కూడా చేయడం అయితే జరిగిందంట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ముఖ్యంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనుకుంటున్న విషయం ఏంటంటే మనకి కొత్త పెన్షన్లు ఇప్పటికైనా జమ చేస్తారా చెయ్యరా, అసలు కొత్త పెన్షన్లను జమ చేస్తున్నారా చెయ్యరా, అదేవిధంగా మనకి ఏదైతే పాత పెన్షన్లకు సంబంధించిన చాలామందికి గత నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లు ఇప్పటివరకు జమ కాలేదు, మార్చి నెల పెన్షన్లు అవి రేపటి నుంచి పంపిణీ చేస్తున్నారు అనేది అప్డేట్ ఉంది. సో ఎటువంటి జిల్లాలలో జమ చేస్తున్నారు, ఎవరెవరికి జమ చేస్తున్నారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. అదే కాకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అసలు లైక్ చేయడం లేదండి. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద మంచి శుభవార్త చెప్పడం జరిగింది. మనకి ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం గీత కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా చేనేత మనకి బీడీ కార్మికులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ₹4016, ₹6016 ఈ పెన్షన్లను పంపిణీ చేయాలనే ఉద్దేశంతో నిధుల సర్దుబాటు అనేది చేయడం అయితే జరిగిందంట. ఇక క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన మనకి కొత్త బడ్జెట్ అనేది తెచ్చుకోవడం అయితే జరిగిందంట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక డేట్ అనేది ఫిక్స్ చేసి మనకి జూన్ నెల నుంచి లేదంటే జూన్ చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. సో ఇక జూన్ నెలలో కొత్త పెన్షన్లను ఇస్తారా ఇవ్వరా అన్నది మనమైతే వేచి చూడాల్సిందిగానైతే ఉంది. ఇక అదేవిధంగా మనకి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే గత నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లు ఇప్పటి వరకు మీ ఖాతాలో ఇంకానైతే జమ కాకపోతే ఏమాత్రం దిగులు పడద్దు. మీకు ఈ పెన్షన్లు అనేది మరో వారం రోజుల వరకు పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు తీసుకుంటారో వాళ్ళకి ఇంకా ఇప్పటి వరకు ఆ పెన్షన్ డబ్బులు జమ కాకపోతే ఏమాత్రం దిగులు పడద్దు. మీకు మనకి రేపు చూసుకున్నట్లయితే రేపు సమయం 9 గంటల నుంచి మొదలుకొని సాయంత్రం 4 గంటల వరకు ఆ పెన్షన్లు అనేది ఇప్పటివరకు జమ కాని వారందరి ఖాతాలలో ఆ పెన్షన్లను పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా అదేవిధంగా మనకి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన వివిధ రకమైన కొత్త సమాచారం మన ఛానల్లో ముందున్న రోజులలో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో తప్పకుండా ఈ కొత్త పెన్షన్ల కోసం కానీ ఇంకా వివిధ రకమైన పెన్షన్ల కోసం కానీ అప్డేట్లు అనేది వస్తుంటే పోస్ట్ చేస్తాను కాబట్టి సో అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.